దేవుని వాక్యాన్ని చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము ముప్పై ఆరవ వచనాన్ని చదువుకుందాం. కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానం పొందు నిమిత్తము మీకు వరమి అవసరమై ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి దేవుని వాక్యము ఈ రీతిగా వ్రాయబడి ఉంది. కాబట్టి మీ ధైర్యమును విడి విడిచిపెట్టకుడి. ఎందుకు ధైర్యమును విడిచిపెట్టకూడదంటే మనకు అర్థమవుతుంది. ముప్పై రెండవ వచనం నుంచి మనం జాగ్రత్తగా చదివినప్పుడు, ధ్యానించినప్పుడు మనకు అర్థమవుతుంది. మీ ఎదుట శ్రమలతో కూడా గొప్ప పోరాటము సహించిన పూర్వపు దినములను జ్ఞాపకము చేసుకొనుడి అంటున్నాడు. అంటే ఏంటంటే ఏందది? ఇక్కడ మనం చూస్తున్నప్పుడు శ్రమలతో కూడిన గొప్ప పోరాటం. ఈ శ్రమలతో కూడిన గొప్ప పోరాటం అంటే ఉదయకాలం నుంచి సాయంకాలం వరకు ఏదో ఒక పోరాటం. యోబుగా రాస్తాడు ఏడవ అధ్యాయము మొదటి వచనము, భూమి మీద నరుల కాలము యుద్ధకాలము కాదా అంటున్నాడు. అంటే ఏదో ఒక పోరాటం, ఎక్కడి నుంచో ఏదో ఒక పోరాటం, ఏదో ఒక శ్రమ, ఏదో ఒక బాధ, ఏదో ఒక నిందే అయినా కూడా యేసుక్రీస్తు ప్రభువారు నీతో మాట్లాడుతున్నాడు. నీవు నన్ను నమ్ముకున్నావు, నీవు నన్ను సొంత రక్షకుడిగా అంగీకరించావు, కాబట్టి నా నీతి నీలో ఉన్నది, నా పరిశుద్ధత నీలో ఉన్నది, నా ఆత్మ కూడా మీతో ఉన్న ఉన్నది, ఆత్మ ఉన్నాడు, కాబట్టి మీరు భయపడకూడదని దేవుడు ఈ పూట నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఈ శ్రమలు ఉండొచ్చు, గొప్ప పోరాటాలు ఉండొచ్చు, ఇవన్నీ ఉండొచ్చు. మీకు ఒక విధంగా చూస్తే మీరు నిందలు బాధలు అనుభవించుట ఇవన్నీ ఉండొచ్చు, కానీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆ వాగ్దానాన్ని తీసుకుందాం. ముప్పై ఐదవ వచనము జాగ్రత్త వినాలని కోరుతున్నాను. కాబట్టి మీరు ధైర్యము విడిచిపెట్టకూడి అంటున్నాడు. అంటే ధైర్యాన్ని ఎప్పుడు కూడా మనం విడిచిపెట్టకూడదు.
ఆ ధైర్యం ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తే ప్రభు. చూడండి, అలనాడు భూమి మీద యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నప్పుడు పన్నెండు మంది శిష్యులు కలిసి ఒకే ఓడలో వారు ప్రయాణిస్తున్నారు. మరి యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నాడు, తర్వాత వారు కూడా ఉన్నారు. మరి అక్కడ మనం చూస్తున్నప్పుడు అక్కడ గాలి విసిరింది, విస్తారమైన వర్షం వస్తున్నప్పుడు, సముద్రం పొంగుతున్నప్పుడు వారు అపాయకరమైన స్థితిలో ఉండెనని మనకు సువార్తలలో కనబడుతూ ఉంది. వెంటనే ప్రభువాను లేపారు. ప్రభువా, మేము నశించిపోతున్నాం, మాకు చింత లేదా అనగానే ఆయన గాలిని గద్దించి ఊరకుండుమన్నాడు. సముద్రమును ఊరకుండము అనగానే సముద్రం ఊరుకుంది, గాలి ఆగింది, వర్షము ఆగిపోయింది, సముద్రము పొంగుతున్న సముద్రం ఆగింది. ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, మీ విశ్వాసం ఎక్కడా అని ప్రభువారు అడుగుతున్నాడు. నిజమే, నీతో ఉన్నాడు, నీలో ఉన్నాడు ఆయన. నీవు అనాథవు కావు. నీవు శ్రమల్లో ఉంటున్నప్పుడు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. అందరూ విడిచిపెట్టినా యేసుక్రీస్తు ప్రభువారు మాత్రం విడిచిపెట్టాడు. అందుకే మొట్టమొదటిది ధైర్యం విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగునంటున్నాడు. వాగ్దానం చేస్తుంది ఏంటంటే దానికి ప్రతిఫలముగా, అంటే ఏదైతే నువ్వు శ్రమ పడుతున్నావో, ఎక్కడైతే నిందలు పడుతున్నావో, ఎక్కడైతే గాయపరచబడుతున్నావో, అవమానపరచబడుతున్నావో, తిండి లేకుండా ఇవన్నీ వస్తున్నప్పుడు దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఎందుకో తెలుసా? ఎందుకు ధైర్యంగా ఉంటుమ ఉంటుమన్నాడంటే, నీవు దేనికోసమైతే శ్రమ పడుతున్నావో దానికి ప్రతి ఫలముగా గొప్ప బహుమానము కలుగును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే నీకు ప్రతిఫలమిచ్చే దేవుడు శ్రమలలో ఎందుకు విడిచిపెట్టాడంటే నిన్ను చూస్తున్నాడు. నీ శ్రమలు ఎందుకు వస్తున్నాయి? ఈ శ్రమలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇది ఎవరిని బట్టి వస్తున్నాయి? నిన్ను బట్టి వస్తున్నాయా? నీ కుటుంబాన్ని బట్టి వస్తున్నాయా? ఎక్కడి నుంచి వస్తున్నాయి? దేవుడు చూస్తే దేవుడు గుర్తుంచుకోండి. అందుకే మాట్లాడుతున్నాడు, నా కుమారి, నా కుమారుడా, మీరు ధైర్యం విడిచిపెట్టకుడి అని వాగ్దానం చేస్తూ, అంతేకాకుండా నీకు నేను ప్రతిఫలం ఇస్తాను. ఏం చేస్తాను అంటే దానికి ప్రతిఫలంగా గొప్ప బహుమానము మీకు కలుగును అంటున్నాడు. చూడండి, అంటే దేవుని వాగ్దానము పొందు నిమిత్తము మీకు వరమి అవసరమై ఉందని ముప్పై ఆరవ వచనం రాస్తున్నాడు. ఏం రాస్తున్నాడు? దేవుని వాగ్దానము పొందు నిమిత్తము మీకు వరమి ఒరిమి అవసరమై ఉన్నదని రాస్తా ఉన్నాడు. చూడండి, అంటే ఈ వాగ్దానాన్ని నువ్వు పొందాలి అంటే కంపల్సరీ ఏంటంటే మనకేందంటే ఓర్పు అవసరము, సహనము అవసరము అని దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాలు, ప్రమాదకర దినాల్లో మనం ఉన్నాము. కాబట్టి దేవుడు నీకు గొప్ప ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు, గొప్ప బహుమానం ఇవ్వబోతున్నాడు. వాటి కొరకు చూడండి. అందుకే మోషే జీవితంలో చూడు, ఆయన రాస్తాడు హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో మనం చూస్తే ఇరవై మూడు వచనంలో, క్రీస్తు ప్రజలతో గొప్ప నింద అనుభవించుట మేలన్నాడు. ఎందుకో తెలుసా? ఫరో కుమార్తె కుమారుని అనిపించుకోలేదు. ఎందుకంటే ఆయన గొప్ప గొప్ప ప్రతిఫలము పొందడానికి ఎదురు చూస్తున్నాడు. ఆయన ప్రతిఫలం పొందాలి, ఆయన పడిన కష్టము గొప్ప ప్రతిఫలం పొందాలని ఆయన యేసు క్రీస్తు వైపు ఎదురు చూస్తున్నాడు. యేసు క్రీస్తు వైపు నిరీక్షణ కలిగి ఉన్నాడు. నీ ఉంటే నీకు గొప్ప ప్రతిఫలం ఉంది, నీ కుటుంబానికి ఉంది. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తోత్రాలు. మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, మిమ్మల్ని హెచ్చిస్తున్నాం, మిమ్మల్ని మహిమపరుస్తున్నాం, మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ మాటలు మా హృదయంలో భద్రపరచండి తండ్రి. నాయన ధైర్యం విడిచిపెట్టకూడని వాగ్దానం చేశావు. ఎంత మంచి దేవుడవు తండ్రి, నీకు వందనాలు. విన్నవారు ధైర్యం విడిచిపెట్టకుండా సహాయం చేయండి. వినబోతున్న వారు ధైర్యం విడిచిపెట్టకుండా సహాయం చేయండి. దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము మీకు కలుగునని వాగ్దానం చేశావు తండ్రి, మీకు వందనాలు. అయ్యా, మాకు గొప్ప ప్రతిఫలము ఆ అనుగ్రహించమని అడుగుతున్నాం. ఇంకా వినబోతున్న వారి జీవితంలో అనుగ్రహించమని, మమ్మల్ని అందరినీ ఆశీర్వదించమని అయా ప్రభా తండ్రి, మీ కాపుదల మీ భద్రత అనుగ్రహించమని ప్రార్థన విన్నందుకు కృతజ్ఞతలు యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.